సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిరోజు ఉదయకాలంలో మీ పాదాల చెంత చేరి అయ్యా ప్రార్థన ద్వారా అలాగే కొన్ని మాటల ద్వారా మేము ధ్యానించడానికి, ఘనపరచడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. మీ కృపలో మమ్మల్ని బలపరిచి నడిపించమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించమని, మీ శ్రేష్టమైన జీవాహారం నుంచి తృప్తిపరచుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. మీకా ఒక ప్రవచనాన్ని రాస్తారు 5వ అధ్యాయం 2వ వచనంలో. దాని నెరవేర్పు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 5వ వచనంలో. ముందు మత్తయి సువార్తలో విషయాన్ని చూసి అప్పుడు మనం దాని ప్రవచనం గురించి చూద్దాం. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఎలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంతమాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. ప్రియులరా, హేరోదు దినములు అంటే యూదుడు కానప్పటికీ రోమియుల యొక్క అధికారం క్రింద పరిపాలిస్తున్నటువంటి ఎదోమీయుడు హేరోదు, సామంతరాజు అని మనం పిలవచ్చు. క్రీస్తుపూర్వం 40లో రోమా యొక్క ఎగువ సభ అతన్ని రాజుగా నియమించింది. అతను చాలా అనుమానస్తుడు, అన్యాయస్తుడు, క్రూరుడు. అదే సమయంలో తూర్పు దేశపు జ్ఞానులు అంటే బబులోను, పర్షియా, హస్సోరు, కేదారు అనేటువంటి తూర్పు దేశాల నుండి జ్ఞానులు వచ్చినట్లుగా మనం చూస్తాం. మూడు రకాలైనటువంటి వస్తువులు ఆయనకి సమర్పించారు కనుక ముగ్గురు జ్ఞానులని చెబుతూ ఉంటారు. వారి పేర్లు కూడా చరిత్రలో మనం చూడొచ్చు. మెల్కియార్, కాస్పర్, బెల్షార్, ఈ ముగ్గురు జ్ఞానులని చెబుతూ ఉంటారు వారి పేర్లు. జ్ఞానులు అడిగిన ప్రశ్నకి హేరోదు ప్రధాన యాజకులను, ప్రజల్లో ఉండే శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు పుడతాడని చెప్తున్నారు, క్రీస్తు ఎక్కడ పుడతాడు అని వారిని అడిగినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానమే మత్తయి సువార్త 2:5లో మనం చూసాం. అది మీకా ముందుగానే ఆ ప్రవచనాన్ని రాసినట్టుగా మనం చూస్తాం. నిజానికి మీకా అంటే అర్థం యెహోవా వంటి వాడెవడు అని. మీకా అనే పేరు మీద బైబిల్లో 12 మంది ఉన్నారు, మీకా గ్రంథం రాసిన వ్యక్తి కాకుండా. అది మీకాయా అనే పేరుకి షార్ట్ కట్ మీకా.
మీకాయా అనే పేరు మీద సుమారుగా 12 మంది ఉన్నారండి బైబిల్లో. యోతాము, ఆహాజు, హిజ్కియా అనేటువంటి రాజుల కాలంలో యెషయా అలాగే మీకా ప్రవక్తలుగా ఉండటం వల్ల యెషయా సమకాలికుడు మీకా అని చెప్పొచ్చు. సో ఇద్దరు సమకాలికులుగా మనం చూస్తాం. సో సాటిలేని సర్వలోకనాథుని వ్యక్తిత్వాన్ని, కార్యాలను, లక్షణాలను చెప్పాలన్నదే ఇతని ఉద్దేశంగా మనం చూస్తాం. మీకా యొక్క పరిచర్య అంటే ఆ ప్రవక్తగా యోతాము పాలన చివరి భాగంలో ప్రారంభమై హిజ్కియా పాలన ఆరంభములో అంటే సుమారుగా క్రీస్తు పూర్వం 730 నుండి 690 ఆ మధ్య కాలంలో ముగిసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మీకా గ్రంథంలో ఉన్న బెత్లెహేము, ఆ బెత్లెహేము యొక్క పాత పేరు ఎఫ్రాతా. ఆదికాండం 35:19లో, 45:7లో, రూతు గ్రంథం 4:12లో కూడా మనం చూడొచ్చండి. అలాగే రాహేలుని పాతిపెట్టింది ఇక్కడే అని ఆదికాండం 35:19లో మనం చూడొచ్చు. అలాగే ఎలీమెలెకు అంటే రూతు యొక్క మామగారు, నయోమి యొక్క భర్త, అతను ఈ ఊరే అని మనం రూతు గ్రంథం 1:1లో చూడొచ్చు. అంత మాత్రమే కాదండి, యేసు పుట్టినటువంటి ఈ బెత్లెహేం అనే గ్రామం దావీదు యొక్క ఊరు కూడా. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు. కాబట్టి ఈ బెత్లెహేము ఎఫ్రాతా, సో నువ్వు చిన్న గ్రామమైన ఏమాత్రము స్వల్పమైన దానవు కావు. ఇశ్రాయేలునే పరిపాలించే అధిపతి అనగా మెస్సయ్యగా, ఆయన రాజుగా నీలో నిన్ను వస్తాడని ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట యేసుక్రీస్తు ద్వారా నెరవేరినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన ప్రవచనానుసారంగా వచ్చి ప్రవచనాలను నెరవేర్చిన మహా గొప్ప దేవుడు మన యేసు ప్రభు. అటువంటి దేవుడిని మనం ఘనపరుద్దాం, పూజిద్దాం, ఆరాధిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.